బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని యొక్క కృప కాపుదల మనందరికీ సర్వసమృద్ధిగా సర్వాధికారి అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఈ శుభదినాన సర్వాధికారి ప్రతి ఉదయం ఒక చక్కటి లేఖన భాగం ఇచ్చినట్టుగా ఈ శుభదినాన్ని కూడా దేవుడు మనకిచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి అపొస్తలుల కార్యములు 3వ అధ్యాయం 6 చదువుకుందాం ప్రియులారా. అంతటా పేతురు, వెండి బంగారును నా యొద్ద లేవు గాని నాకు కలిగినదే నీకిచ్చుచున్నాను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని పేరున కుంటివాడైనటువంటి దేవాలయం దగ్గర కూర్చున్నటువంటి ఆ కుంటివానితో భక్తుడైనటువంటి పేతురు చక్కని మాట పలుకుతూ ఉన్నాడు. ఏమైనా వెండి కానీ బంగారు కానీ ఇస్తానని ఎదురు చూస్తూ ఉన్నావేమో, నా దగ్గర వెండి బంగారాలు ఏమీ లేవు, కానీ నాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాను అంటున్నాడు. ఆయన ఏం కలిగి ఉన్నాడు అని అంటే అమౌంట్ కానీ వెండి కానీ బంగారు ఆయన ఏం కలిగి ఉండలేదు ప్రియులారా. ఏం కలిగి ఉన్నాడు అని అంటే నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు నామమున ఆయన కలిగి ఉన్నాడు. అందుకని ఆయన ఏమంటున్నా అంటే యేసుక్రీస్తు నామములో లేచి నడుమని బిగ్గరగా భక్తుడైనటువంటి పేతురు పలికాడంట ప్రియులారా. తక్షణమే జరిగినటువంటి కార్యం ఏంటంటే వెంటనే వాని పాదముల చీలమండలము బలము పొందాను అని వ్రాయబడి ఉన్నది ప్రియులారా. దేవుని సన్నిధానంలో చేరినటువంటి దేవుని బిడ్డలమైన మనం దేవుని యొక్క వాగ్దానాన్ని మనం నమ్మితే చాలు ప్రియులారా. వెంటనే రెప్పపాటు కాలంలోనే వానికి చీలమండలములకు వాని పాదములకు బలం వచ్చి దిగ్గున లేచి పరిగెత్తుతూ ఉన్నాడంట, గంతులు వేస్తూ ఉన్నాడంట. దేవుణ్ణి స్తుతిస్తూ దేవాలయమును ఎక్కి వెళ్ళినని వ్రాయబడింది. దేవుని యొక్క మందిరము మెట్లెక్కి వెళ్ళవలసినటువంటి మందిరం. ఇప్పుడు దైవజనుడు పైకి వెళ్తూ ఉన్నాడు, కుంటివాడు కింద ఉన్నాడు. ఏమైనా ఇస్తాడని ఆశతో ఎదురు చూస్తున్నాడు. అయితే నజరేయుడైన యేసుక్రీస్తు నామములో లేచి నడువు అని చెప్పగానే ఆయన బలం పొందుకొని దైవజనులతో పాటు పరిగెత్తుకుంటూ గంతులు వేస్తూ దేవాలయానికి వెళ్ళి దేవుణ్ణి స్తుతించినట్లు వ్రాయబడింది ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు నామములో ఉన్నటువంటి శక్తి, బలం, ప్రభావం ఇదే ప్రియులారా. అలనాడు భక్తుడైనటువంటి సౌలును దేవుడు దర్శించినప్పుడు ఆయన, ఎవరయ్యా నువ్వు, నాకేం అర్థం కావట్లేదు, దమస్కు మార్గంలో క్రైస్తవులను హింసించడానికి వచ్చినటువంటి సౌలుతో దేవుడు ఈ మాటే మాట్లాడుతున్నాడు ప్రియులారా. ఎవరు నువ్వు అని అన్నప్పుడు, నేను నీవు హింసించుచున్నటువంటి యేసును, నజరేయుడైనటువంటి యేసును, నేను నీవు హింసించుతున్నటువంటి దేవుణ్ణి అని అంటున్నాడు. దేవుణ్ణి నేనెప్పుడు హింసించానని ఆయన అనుకుంటూ ఉన్నాడు. అయితే దేవుని పేరు పెట్టబడినటువంటి బిడ్డల్ని కొడుతూ తిడుతూ హింసిస్తున్నటువంటి వారి నిమిత్తమై దేవుడు ఈ చక్కని మాట పలుకుతూ ఉన్నాడు ప్రియులారా. అనగా క్రైస్తవులను లేక దైవ సేవకులను హింసించడం, ఇబ్బంది పెట్టడం, అనరాని మాటలు అనడం, సనగడం, ఇవన్నీ కూడా దేవుణ్ణి హింసించినట్లని లేఖనం ద్వారా మనం నేర్చుకుంటూ ఉన్నాం ప్రియులారా. అందుకే దైవజనుడైనటువంటి పేతురు నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు నామములో లేచి నడువు అనగానే గొప్ప శక్తిని, బలాన్ని, ప్రభావాన్ని, స్వస్థతను, విడుదలను ఆయన పొందుకున్నాడు ప్రియులారా. దేవుని యొక్క నామంలో ఉన్నటువంటి శక్తి ఇంత గొప్పది ప్రియులారా. దేవుని సన్నిధానంలో చేరినటువంటి దేవుని బిడ్డలమైన మనం ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే, భక్తుడైనటువంటి పౌలు కూడా అపోస్తల కార్యములు 4వ అధ్యాయం 10వ వచనంలో బలహీన పాదములు కలిగినటువంటి ఒక వ్యక్తిని భక్తుడైనటువంటి పౌలు ఆయన బలహీన పాదములు కలిగి ఉన్నాడని లుస్త్ర అనేటువంటి పట్టణములో దైవజనుడైనటువంటి పౌలు ఈ చక్కని మాట పలికి ఆయనతో ఏమంటున్నా అంటే, నీ పాదములు మోపి సరిగా నిలువమని బిగ్గరగా చెప్పగా అతడు లేచి గంతులు వేస్తూ నడుస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దైవజనుని నోట నుండి వచ్చినటువంటి ప్రతి మాటను తూచా తప్పకుండా దేవుడు నెరవేరుస్తూ ఉన్నాడు ప్రియులారా. అనగా రెప్పపాటు కాలములోని వారికి విడుదలను, స్వస్థతను దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు. దేవుని సన్నిధానంలో చేరిన దేవుని బిడ్డలమైన మనం ఈ మాట గ్రహిస్తే, ఈ అనారోగ్య పరిస్థితి కాదు ప్రియులారా, మరణకరమైన పరిస్థితిలో ఉన్నటువంటి లాజరును కూడా దేవుడు నోటి మాటతోనే లాజరు బయటికి రమ్మని పిలవగానే ఆయన 4 రోజులు సమాధి చేయబడినటువంటి వ్యక్తి అయినా కూడా సజీవంగా బయటకు వచ్చేసాడు ప్రియులారా. ఇలాంటి ఘనకార్యములు, శుభకార్యములు, శ్రేష్టమైన కార్యములు చేసినటువంటి దేవదేవునికి మనకున్నటువంటి ప్రాబ్లమ్స్ లేక విద్య, బిజినెస్, జాబు, ఇంకేదైనా తీసుకోండి ప్రియులారా, ఏదైనా కూడా దేవునికి ప్రాబ్లం ఏం కాదు ప్రియులారా. మనకు ప్రాబ్లం కానీ మన దేవునికి అసాధ్యమైన కార్యం ఏది కూడా లేదని మనం నమ్మవలసి ఉన్నది. అందుకే ఈ శుభదినాన రెప్పపాటు కాలములను దేవుని ప్రజల జీవితాల్లో ఘనకార్యాలు, శుభకార్యాలు దేవుడు చేసి చూపించాడు ప్రియులారా. అలాగున గుడ్డివారిని, కుంటివారిని, మూగవారిని దేవుడు స్వస్థపరిచినట్లు గ్రంథంలో వ్రాయబడి ఉన్నది ప్రియులారా. నీళ్లను ద్రాక్షరసముగా మార్చినటువంటి దేవుడు మనతోనే ఉంటూ ఉన్నాడు. దేవుడు నీటి మీద నడిచినటువంటి దేవుడు మనతోనే ఉన్నాడు. ఎర్ర సముద్రమును పాయలుగా చీల్చిన దేవుడు మనతోనే ఉన్నాడు. దేవుని సన్నిధానంలో చేరినటువంటి దేవుని బిడ్డలమైన మనం అందరం కూడా దేవుడిచ్చిన ప్రతి వాగ్దానమును నమ్మి ఈ ఉదయకాల సమయంలో దేవుని నుండి అధికమైన దీవెన, ఆశీర్వాదం మనం పొందాలని పరిశుద్ధాత్మ దేవుడు ఉదయకాల సమయంలో కోరుకుంటూ ఉన్నాడు ప్రియులారా. దేవుని సన్నిధిలో మనము ఆత్మీయ జీవితంలో ముందుకు సాగుతున్నప్పుడు మన ప్రార్థన, భక్తి, నీతి, విశ్వాసం పెరుగుతూ ఉన్నాయా, తరుగుతూ ఉన్నాయని మనల్ని మనం పరీక్ష చేసుకోవాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. దేవుని నోట నుండి వచ్చేటువంటి ప్రతి మాటలో ఉన్నటువంటి జీవం, చాలా విలువైనది, చాలా శక్తి కలిగినది, జీవార్థమైనది. దేవుని యొక్క వాగ్దానం తూచ తప్పకుండా నెరవేర్చబడుతుందన్న సత్యాన్ని మనము నమ్మవలసి ఉన్నది ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి రెప్పపాటు కాలములో భక్తుల జీవితాల్లో చేసినటువంటి ఘనకార్యాలు మన జీవితాల్లో కూడా చేయాలని పరిశుద్ధాత్మ దేవుడు ఎదురు చూస్తూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా దేవుని మాటను, దేవుని యొక్క వాగ్దానాన్ని నమ్మి దేవుని నుండి అధికమైన దీవెన, ఆశీర్వాదములు, శుభములు, క్షేమములు పొందుదుంగాక. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు కృతజ్ఞతలయ్యా. భక్తుడైనటువంటి పేతురు ద్వారా తన కార్యాలు మీరు జరిగించిన దేవుడు తండ్రి, మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. ఆయన నోట నుండి వచ్చిన ప్రతి మాట మీరు తూచ తప్పకుండా నెరవేర్చి కుంటివారిని తండ్రి గంతులు వేసి కృపనిచ్చిన దేవుడు, దైవజనుడైనటువంటి పౌలు ద్వారా ఘన కార్యములు జరిగించిన దేవుడు తండ్రి, నాయన మీ లేఖనము సత్యమైనది, నిత్యమైనది, శాశ్వతమైనదని నాయన మీ కృపలో జ్ఞాపకం చేసినందుకే స్తుతిస్తున్నాను తండ్రి. నమ్ముట వలన ప్రభువా మేము ఎన్నో ఘన కార్యాలు పొందగలమని, చూడగలమని మీరు మాట్లాడారు. మీకు కోట్లాది వందనాలు. ఈ మాటలు విన్న బిడ్డలందరికీ దీవెన, ఆశీర్వాదం, శుభం దయచేయమని, ఉదయకాల దీవెనలు సర్వసమృద్ధిగా ప్రతి బిడ్డకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ మా జీవితాల్లో కూడా రెప్పపాటు కాలములో ఘన కార్యములు చేయి దేవుడు మీరే తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ మాటలు మీ బిడ్డలందరికీ దీవెనకరంగా ఉంచమని, విద్య ఎందు, బుద్ధి ఎందు, ఆరోగ్యమందు కాపాడమని ప్రార్థిస్తున్నాను. ఈ దినము DSC exam రాయి బిడ్డలందరికీ దీవెన, ఆశీర్వాదం, శుభం, క్షేమం ప్రతి బిడ్డకు అనుగ్రహించి వారి హృదయాల్లో ఉన్న భయము, ఆందోళన, కలవరము కొట్టివేయమని, దుఃఖదినములు సమాప్తము చేయమని, వారు పొందిన అవమానమునకు రెట్టింపు ఘనత దయచేయమని ప్రార్థిస్తూ ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకు దీవెన దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.